ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారికి నమస్కరిస్తూ, శ్రీ ఆదిశంకరాచార్య దివ్య చరితామృతము 12వ భాగము వినిపిస్తున్నాను. మండనమిశ్రుని ఇంటి నుండి తన శిష్యులతో పాటు శంకరుల వారు ఆకాశ మార్గాన వారి యోగశక్తితో పయనిస్తూ దారిలోని ఒక మహారణ్యంలో ఒక మృత కళేబరాన్ని చూచారు. ఆ కళేబరం చుట్టూ రాచకాంతలు రోదిస్తున్నారు. శంకరుల వారు తన దివ్య చక్షువులతో అక్కడ జరిగింది తెలుసుకొని శిష్యులకు వివరించి చెప్పారు. ఆ ప్రాంతాన్ని పాలించే అమరుక మహారాజు ఆ అడవికి వేటకు వచ్చి అక్కడ ప్రాణాలు విడిచాడు. ఆ రాజుకున్న అందమైన 100 భార్యలే ఇప్పుడు ఇక్కడ రోదిస్తున్నారు. పద్మపాద, ఇప్పుడు నేను రాజు శరీరంలోకి వెళ్ళి వారి దుఃఖాన్ని పోగొడతాను. యోగికి లోకక్షేమం సర్వదా ఆచరణీయం. ప్రజలను రక్షించడానికి రాజు కావాలి. నా యోగ శక్తితో రాజు శరీరంలో ప్రవేశించి రాణులకు ఆనందాన్ని కలుగజేసి రాజకుమారునికి పట్టాభిషేకం చేసి రాచకాంతల దగ్గర కామకళాశాస్త్రం గురించి తెలుసుకుంటా. నా పని ముగించుకొని తిరిగి నా శరీరంలో ప్రవేశించి ఉభయభారతిని జయిస్తా. అగ్ని శుచి, వ్రతము చేయువాడు శుచి, విప్రుడు శుచి. వీరందరికంటే యోగి బాహ్యభ్యంతర శుచి. నిస్వార్థ సేవే ఈ నా కార్యసాధనకు మూలం. లోకక్షేమమే దీనికి పరాకాష్ట. నేను విసర్జించిన ఈ నా శరీరాన్ని బహు జాగరూకతతో కాపాడండి అని అంటూ ఒక పర్వతాగ్రంపై దిగారు. ఆచార్యస్వామి సూక్ష్మ శరీరంతో అమరుక మహారాజు శిరోరంధ్రము ద్వారా రాజు శరీరంలో ప్రవేశించి తన ప్రాణవాయువును ఆ శరీరంలో ప్రవేశపెట్టారు. శంకరుల వారి శరీరాన్ని వారి శిష్యులు ఆ పర్వత గుహలో భద్రపరిచి సంరక్షణ చేయసాగారు. అమరుకుని మృతకళేబరం మూలుగుతూ లేచి కూర్చున్నది. రాణుల ఆనందానికి అవధులు లేవు. రాజునకు మంగళహారతులు ఇస్తూ మంగళధ్వనులతో పురప్రవేశం చేయించారు. రాజ్యంలో శాంతి హోమాలు చేశారు. కోలుకున్న రాజు ఒకరోజు సభ చేశాడు.
మంత్రి దండనాథుడు, పురోహితులు, ప్రజాసంఘాలు ధర్మం తప్పకుండా ఉండాలి. వర్ణాశ్రమ ధర్మాలు తప్పరాదు. ప్రజలు నీతిమాలిన పనులు చేయరాదు. రాజ్యరక్షణ అందరి కర్తవ్యం అని ఆ సభలో శాసనం చేశాడు. అందరికీ ఆ శాసనం వేదశాసనం అయ్యింది. రాజ్యం రామరాజ్యంగా మారింది. రాజ్యమంతటా ఆనందం తాండవించసాగింది. రాజ్యంలో ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తున్నది. ఇంతటి అల్పకాలంలో జరిగిన మార్పును గమనించిన మంత్రులకు రాణులకు ఒక అనుమానం వచ్చింది. రాజు మృతకళేబరంలో ఎవరో ఒక దివ్యయోగి ప్రవేశించియుండవచ్చు. ఆ యోగి శరీరం ఎక్కడ ఉందో వెదకమని గూఢాచారులను పురమాయించి రాజుని శాశ్వతుని చేయదలచి రాజ్యంలో ఉన్న అనాథ ప్రేతలను వెదకి దహనం చేయించి ఆ చితాభస్మాన్ని సమీప నదులలో నిమజ్జనం చేయించసాగారు. రాజు శరీరంలో ఉన్న శంకరుల వారు ఇది గమనించి రాజకుమారునికి పట్టాభిషేకం చేయించి అమరుకుని 100 భార్యల దగ్గర అనంత తంత్ర పాండిత్యంలో గల శ్రద్ధ, ప్రీతి, రతి, ధృతి, కీర్తి, మనోభవ, విమల, మోదిని, ఘోర, మదనోత్పాదిక, మద, దీసిని, వశకరి, రంజని, మోహిని అనే 15 కలలను నేర్చి శంకరుల వారు తిరిగి తన శరీరంలోకి ప్రవేశించారు. అప్పటికే రాజభటులు శంకరుల వారి శరీరానికి నిప్పు పెట్టారు. నిప్పు పెట్టబడిన మృతకలేబరం లేచి కూర్చోవడంతో రాజభటులు భయంతో పారిపోయారు. అగ్ని నుండి లేచిన శంకరుల వారు తన కాళ్ళు చేతులు కాలి ఉండటాన్ని గమనించి అప్పటికప్పుడు సంసార దుఃఖహర అని అంటూ ఆసువుగా 13 శ్లోకాలతో లక్ష్మీ నరసింహుని స్తుతించగానే వారి కాళ్ళు చేతులు పూర్వంలా వచ్చేశాయి. శిష్యుల సంతోషానికి అవధులు లేవు. అందరూ గురుస్తుతి చేసి తమ గురువుగారి నుంచి ఆశీర్వాదాలు తీసుకున్నారు. పరమహంసవలే అయిన శంకరాచార్యుల వారు తమ శిష్యులతో పాటు అక్కడి నుండి బయలుదేరి గగన మార్గంలో పయనించి మండనమిశ్రుని ఇంటికి వచ్చి తన వాదనతో ఉభయభారతిని కూడా ఓడించారు. మండనమిశ్రుడు తన ఓటమిని అంగీకరించి శంకరుల వారికి పాదాక్రాంతుడు అయ్యాడు. ఉభయభారతికి శాప విమోచనమయ్యి శారదాదేవిగా మారి శంకరుల వారిని ఆశీర్వదించి బ్రహ్మలోకంలో ఉన్న సరస్వతీదేవిలో ఐక్యమయ్యింది. శంకరుల వారు మండనమిశ్రునికి సన్యాస దీక్షను అనుగ్రహించి తన శిష్యునిగా స్వీకరించి సురేశ్వరాచార్య అని నామకరణం చేశారు.
ఈ వార్త సర్వత్రా వ్యాపించింది. కర్మ సిద్ధాంతులైన మండనమిశ్రుని శిష్యులు కూడా శంకరుల వారి ముందు తలలు వంచి వారికి శిష్యులుగా మారారు. ఎక్కడ చూచినా శంకర శిష్యులే, అందరూ అద్వైతులే. జీవుడు వేరు, పరమేశ్వరుడు వేరు అనే భావం అందరిలో పోయింది. అహం బ్రహ్మాస్మి అనే వాక్యము అందరిలో నాటుకుంది. శంకరులు తమ శిష్యులందరితో కలిసి దక్షిణ దేశయాత్రకు బయలుదేరారు. ఓం శ్రీ శంకరాచార్య వర్యాయ నమః.